నువ్వు అక్కడ ఉన్నటువంటి ఒక మండలాధ్యక్షుడు ఏం మాట్లాడాలి, ఎంత బాధ్యతగా మాట్లాడాలి? ముందు దాన్ని ఖండించాలి. గోదాట్లో బీర్ బాటిల్ కొట్టుకురావడం ఒకటే కొట్టుకొచ్చిందా? రోజు కొట్టుకురావా? అంటే ఒకళ్ళే తాగారా? ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారు? పార్టీల నీడన చేరి వ్యక్తిగతమైనటువంటి లాభాల కోసం పనిచేస్తున్నటువంటి మిమ్మల్ని ప్రజాప్రతినిధులుగా రేపొద్దున జనం ఎలా గుర్తిస్తారు? ఒకవేళ మీరు అక్కడ ఉన్న మీ చర్యలన్నింటినీ ఎండగట్టి బీజేపీ పార్టీని అలర్ట్ చేయడానికి ఈ రోజు మీడియా సిద్ధంగా ఉంది. ఎవరో కూడా అంత తేలిగ్గా లేరు. దయచేసి మిస్టర్, మీరు ఎవరైతే ఉన్నారో మిస్టర్ సాయి, మీ వర్డ్స్ ని విత్డ్రా చేసుకోండి. అక్కడ అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ఆ సాక్ష్యాలను అనుసరించి అక్కడ జరుగుతున్నటువంటి అమ్మవారి పట్ల జరుగుతున్నటువంటి ఆ అకృత్యాలు ఏవైతే ఉన్నాయో ఆ అకృత్యాలు మొత్తాన్ని మీరు అరికడతారా, అడ్డుకుంటారా, లేకపోతే మమ్మల్ని అందరినీ కలిసి అక్కడికి రమ్మనమంటారా చెప్పండి. ఎందుకనంటే ఎక్కడ ఉన్నారు అమ్మవారు? మీ బాసర్ది, బాసర్ని అమ్మ మొగుడు సొమ్ము కాదు, లేకపోతే పెద్దమ్మ గుడి అక్కడ ఉన్న జూబ్లీ హిల్స్ అమ్మలో ఉన్నటువంటి వాళ్ళ అమ్మ మొగుడు సొమ్ము కాదు.